Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
లేదు నైనా అధైర్యపడకు, మీ ఇద్దరికీ భేదం తెలుసుకోవడానికి నేను ఒక గొప్ప పని చేస్తున్నాను అని పక్కన గజకేసర పుష్పాలను ఉంటాయి, మంచి తీగలు, వాటికి ఎర్రగా పువ్వులు ఉంటాయి. ఆ తీగ తెంపి పువ్వులతో పాటు మెడలో వెయ్యి. ఆ తీగ ఉన్నంత వరకు నువ్వు సుగ్రీవుడివి, తీగ లేనివాడు వాలి, వాలిని నేను చంపుతానన్నాడు. రామా బాగానే ఉంది, అయినా అనుమానం, ఈసారి కొంచెం జాగ్రత్తగా బాణం వెయ్యాలి సుమా, క్షణం ఆలస్యం చేశావంటే నీ మిత్రుడు వెళ్ళిపోతాడు, తర్వాత నీ ఇష్టం, సత్యవాక్య పరిపాలనా ధురంధరుడివి నువ్వు, చేతిలో చెయ్యేసావు, మాట ఇచ్చావు, అగ్నిసాక్షిగా మైత్రి చేసావు అన్నట్ట. నీకేం పర్వాలేదు వెళ్ళవయ్యా అన్నాడు ఆయన. ఇక్కడ గోవిందరాజుల వారు ఒక గొప్ప వ్యాఖ్య చేశారు. ఏమన్నారో తెలుసా? ఏమంటే రాముడు లాంటి వాడికి ఎవడు సుగ్రీవుడో ఎవడు వాలో తెలియదా? సుగ్రీవుడు చావు దెబ్బలు తిరిగి పారిపోయి వస్తున్నప్పుడైనా కొట్టచ్చుగా, కొట్టలేదు. ఎందుకో తెలిసినా? రెండు పర్యాయములు రాముణ్ణి అతడు పరీక్షించాడు. దుందుబి కళేవరం ఎత్తన్నాడు, ఎత్తాడు. అయినా అనుమానంతో మళ్ళీ మద్ది చెట్లు కూలగొట్టన్నాడు. అంటే రాముడికి రెండు పరీక్షలు, అందుకే రెండుసార్లు యుద్ధానికి వెళ్ళాలి. ఆ అనుమానం భగవంతుడికి సర్వశరణాగతే. హనుమంతుడు ఏమన్నాడు? ఈతడు తలుచుకుంటే చరాచర జగత్తంతటినీ పడగొట్టగలడు అని చెప్పాడే. హనుమంతుడి మాటల్ని కూడా నమ్మి కూడా మళ్ళీ అనుమానించాడుగా. మనందరం చేసే పొరపాట్లు అవే. కష్టం వస్తే ఆలయం చుట్టూ తిరుగుతూ నా దగ్గరికి వచ్చే వాళ్ళలో ఎవరైనా నవగ్రహాల చుట్టూ 108 ప్రదక్షిణలు చేయండి అంటే సరిపోతుందండి అంటారేంటి? మళ్ళీ సరిపోతుందా? 108 ప్రదక్షిణలు చాలంటారా, ఇంకేమైనా చెయ్యాలా అంటే నీకు దీని మీద నమ్మకం లేదు. సంపూర్ణముగా ఒక్కసారి నవగ్రహాలకు 108 ప్రదక్షిణలు చెయ్యండి, మీ కష్టములు పోతాయి అని మంత్రశాస్త్ర ప్రమాణంతో గురువు ఎవడైనా చెప్పాక ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ప్రదక్షిణం చెయ్యవలసిందే, ఇంకా మళ్ళీ అడగకూడదు. గురువాక్యంతు కర్తవ్యం నిషిద్ధమపిచ, నిషిద్ధమైన గురువాక్యం కర్తవ్యం అని బ్రహ్మాండ పురాణంలో లలితా ఉపాఖ్యానం అవగానే చెప్పారు అక్కడ స్వయంగా వాగ్దేవతలు. ఇది బ్రహ్మాండ పురాణంలో చెప్పిన శ్లోకం. కాబట్టి భగవంతుడు ఒక మిత్రుడు గొప్పవాడిని నమ్మాలి, వాడు చెప్పినట్టు చేస్తే ఫలితం వస్తుంది. హనుమంతుడు చెప్పినా కించిత్తు సందేహించాడు. ఆ సందేహం వల్ల ఏమైందనమాట, మొదటిసారి ఇదిగో దుందుబి పరీక్షలా అయ్యింది. ఇప్పుడు రెండోసారి రాముడు 7 బాణాలు ఒక బాణంతో 7 చెట్లు పడగొట్టాడు. ఇప్పుడు ఆ పరీక్షలో నెగ్గుతాడు. అందుకే ఓసారి బాగా వడలకి శుద్ధి అవ్వాలన్నమాట. భగవంతుణ్ణి అనుమానించిన వాడు, మిత్రుణ్ణి అనుమానించిన వాడు, వాడికి మొదటి ప్రయత్నం విఫలమవుతుంది అని మంత్రశాస్త్ర నియమం. బృహస్పతి కూడా మనకి జ్యోతిశాస్త్ర నియమాలన్నీ స్వప్నాధ్యాయాదులు చెబుతూ ఎప్పుడైనా భగవంతుణ్ణి, గ్రహాలని, జ్యోతిశాస్త్రాన్ని ఇటువంటి వాటిని అనుమానిస్తే మొదటి కార్యక్రమం, మొదటి ప్రయత్నం విఫలమయ్యి దెబ్బలు తిని అప్పుడు రెండవ ప్రయత్నంలో వాడు సఫలీకృతుడవుతాడు అని చెప్పారు.
ఇక మీద గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మంత్రశాస్త్రంలో ఇది చెయ్యండి ప్రాయశ్చిత్తం అని చెబితే ఎప్పుడు అనుమానించరాదు, అదొక నియమం. అంతే తప్ప రామచంద్ర ప్రభు చూపుతో కనిపెట్టగలిగేవాడు ఆ మాత్రం పడగొట్టలేక కాదు, అంతే, అది అలా జరగాలి. ఇప్పుడు ఈయన మెడలో తీగ వేసుకు వెళ్ళాడు. మళ్ళీ పిలిచాడు వాలిని. ఈసారి తార అనుమానించింది. తార అంటే సుషేణుడి కూతురు. నిజానికి ఆవిడ బ్రహ్మమానస పుత్రిక, అప్సరస. చాలామందికి తెలియని రహస్యం ఒకటి ఉన్నది, అది తెలుసున్న మహాత్ములు ఉంటారు, అయినా తీర్చి తీరాలి గనక మేము. పూర్వకాలంలో బ్రహ్మ సంకల్పంతో ఒక అందగత్తె పుట్టింది. ఆ అందగత్తెని ఏకకాలంలో నేను భార్యగా పొందుతానంటే నేను భార్యగా పొందుతాను అని సూర్యుడు ఓ పక్కన, ఇంద్రుడు ఇద్దరూ పట్టుకున్నారు. ఆ సమయంలో సుషేణుడు వచ్చాడు. మీ ఇద్దరిది కాదు, తార నా భార్య అని తార యొక్క కుడి చేతిని పట్టుకున్నాడు సుషేణుడు అనేవాడు, ఒక వానరుడు. అప్పుడు పకపకా నవ్వి బ్రహ్మదేవుడు, సుషేణ, ఈ ఇంద్రుడికి సూర్యుడికి ఈమెను పొందే హక్కు లేదు. నువ్వు ఆమెను భార్యగా పొందాలనుకుని పొరపాటున కుడి చెయ్యి పట్టుకున్నావు. కుడి చెయ్యి పట్టుకున్నవాడు ఎవడు? తండ్రి. తండ్రికి మాత్రమే దక్షిణ హస్తం పట్టుకునే అధికారం ఉంది. ఎడమ చెయ్యిని పట్టుకున్నవాడు భర్త అవుతాడు. అందుకే భార్య ఎప్పుడూ కూడా ఎడమ వైపు ఉండాలి, ఎడమ వైపు నుంచి వెళ్ళి అలా పట్టుకోవాలి. నువ్వు అలా కాకుండా పట్టుకున్నావు గనక వానర నీతిలో ఒక కఠోర నియమం ఉన్నదట. అదేమిటంటే వెనక వైపుకి వెళ్ళి, గుర్తుపెట్టుకోండి, ఇది వానర నీతి, నరనీతి కాదు. మళ్ళీ వెనక నుంచి భార్య దగ్గరికి వెళ్ళాలి. కుడి చేతితో కుడి చేతిని, ఎడమ చేతితో ఎడమ చేతిని అప్పళించి తన కేసి తిప్పుకోవాలి. అప్పుడు అది వివాహమైనట్టు. కానీ సుషేణుడు ఏం చేశాడు? కుడి చేతిని కుడి చేతిలో పెట్టాడు పట్టుకెళ్ళి, తన కేసి తిప్పుకోలేదు. తిప్పుకోకపోవడం వల్ల ఆవిడ నీకు కూతురు అవుతుంది, ఇది వానర మర్యాద. ఈమెను కూతురిగా భావించి పెంచి భవిష్యత్తులో వాలి అని ఒక మహావీరుడు వస్తాడు, అతనికి ఇచ్చి పెళ్లి చెయ్యని ఆజ్ఞాపించాడు. అప్పటి నుంచి సుషేణుడికి ఆవిడ కూతురి వంటిదయ్యింది, అంతేగాని సొంత కూతురు కాదు. ఇది గోవిందరాజుల వారు కూడా రామాయణంలో వ్యాఖ్యానంలో చెప్పారు. సరే, తక్కిన సంహితల్లో దధిముఖుడు రాసిన వానర గీతలో కూడా ఉంటుంది. మీరు గోరఖపూర్ గీతా ప్రెస్ వాళ్ళ రామాయణం కొనుక్కుంటే ఈ వ్యాఖ్యలు అందులో కొంచెం క్వాచిత్కంగా కించిత్కంగా ఉంటాయన్నమాట. మొత్తం మీద సుషేణుడికి ఆవిడ దత్తురాలయ్యింది. చాలా ప్రజ్ఞావంతురాలు, వాలి భార్య. ఆమెకు అనుమానం వచ్చింది, ఏమయ్యో ఇప్పుడే చావు దెబ్బలు తిని వెళ్ళాడు సుగ్రీవుడు, మళ్ళీ యుద్ధానికి పిలుస్తున్నాడు, ఇది అనుమానించాలి. రాముడు లక్ష్మణుడు అనే ఇద్దరు వీరులు దశరథ పుత్రులు వనవాసానికి వచ్చారని, వారు ఇద్దరు సుగ్రీవుడితో మైత్రి ఏర్పాటు చేసుకున్నారని, అగ్నిసాక్షిగా వాళ్ళు మిత్రులయ్యారని విన్నాను, నాకెందుకో భయంగా ఉంది, వద్దని ఎన్ని చెప్పినా వాడు వినిపించుకోకుండా, ఆ సుగ్రీవుడు నన్నేం చేస్తాడు, ఒకవేళ రామలక్ష్మణులు అతనికి మిత్రులైనా నేనేమైనా అపకారం చేశానా, అధర్మంగా వాళ్ళు చంపరు అని మూర్ఖత్వంతో వచ్చేశాడు. తార చెప్పిన మాట విని తీరాలి అని ఎన్నోసార్లు పెద్దలు చెప్పారట అతనికి. వాడు కూడా, వాలి కూడా చచ్చిపోయాక ఏమంటాడో తెలుసా, చచ్చిపోయేటప్పుడు సుగ్రీవుడితోటి, ఈ తార మాట విను, నీకు శుభమవుతుంది.
ఆవిడ మాట వెనకే నేను చచ్చిపోయానని చెప్పాడండి కిష్కింధాకాండలో. చెప్పాక ఇవన్నీ పోయే కాలాలు. వచ్చాడు, మళ్ళీ ఘోర యుద్ధం జరిగింది. ఈసారి చావు దెబ్బలు తింటూ మధ్య మధ్యలో పారిపోవడానికి వీలుగా అటు ఇటు దిక్కులు చూస్తున్నట్టు పాపం 2-3 దెబ్బలు తిని అలా పారిపోవాలని దిక్కులు చూస్తూ ఋష్యమూకం కేసి తల తిప్పుతున్న సుగ్రీవుణ్ణి చూచి రాముడు చెట్టుచాటు నుంచి బయటకు వచ్చాడు. జాగ్రత్తగా బాణం ఎక్కుపెట్టి భయంకరమైన బాణం విడిచిపెట్టాడు. ఆ బాణం దెబ్బకి వాలి ఢామ్మని కింద పడిపోయాడు. చివరికి దుర్మరణం పాలైపోయాడు. అన్నగారు చచ్చిపోతే సుగ్రీవుడికి నిజంగా ప్రేమ ఉంది, లేక కాదు, ఏదో దురదృష్టం వల్ల విభేదం వచ్చింది. కానీ అన్న కోసం ఏడ్చాడండి. ఆ బాణంతో నేను కూడా పొడుచుకు చచ్చిపోతానన్నాడు. అందరినీ హనుమంతుడే ఓదార్చాడు. అన్నిటికంటే తార దుఃఖం చాలా గొప్ప దుఃఖం అనమాట. ఆ దుఃఖం తట్టుకోలేకపోయింది. ఆ సమయంలో హనుమంతుడే దగ్గరకు వచ్చాడు. హనుమంతుడు పరమ బుద్ధిమంతుడు, జ్ఞాని గనక ఏడుస్తున్న తార దగ్గరకు వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తావు? శనైహి ఆశ్వాసయామాస హనుమాన్ హరియూథపః గుణదోషకృతం జంతు స్వకర్మ ఫలహేతుకం అవ్యగ్రహ తదవాప్నోతి సర్వం ప్రేత్య శుభాశుభం. అమ్మా తారా, ఎందుకు ఏడుస్తావు అని దగ్గరకు వచ్చి శనైహి ఆశ్వాసయామాస, మెల్లగా ఓదార్చాడు. మళ్ళీ గట్టిగా మందలించకూడదు, అసలు మాట్లాడకపోయినా ఇబ్బంది. అందుకని కొంచెం కొంచెంగా ఆవిడ్ని ఓదార్చి, తల్లి, ఈ చరాచర జగత్తంతా తాను చేసిన కర్మల ఫలితాన్ని అనుభవిస్తుంది. మంచి చేస్తే ఆ మంచికి తగిన ఫలితం మానవుడు ఎప్పుడో ఒకప్పుడు అనుభవిస్తాడు. చెడ్డ చేస్తే దాని ఫలితము అనుభవిస్తాడు. ఈరోజు మానవుడు ఎవడైనా సుఖం పొందుతున్నాడంటే, జీవి ఎవరైనా సుఖం పొందుతున్నాడంటే అది ఇంత పూర్వం చేసిన పుణ్యఫలం. ఏడుస్తున్నాడు, దుఃఖం పొందుతున్నాడంటే అది చేసిన పాప ఫలితం. మరీ ఎక్కువగా పాపపుణ్యాలు చేస్తే ఇక్కడే వెంటనే అనుభవిస్తారు. అత్యుత్కటై పుణ్యపాపై యహైవ ఫలమస్సునుతే. బాగా ఎక్కువగా చేసిన పుణ్యపాపముల యొక్క ఫలితములు ఇక్కడే ఇప్పుడే అనుభవిస్తారు. కొంచెం తక్కువ చేస్తే ఒక 10 ఏళ్ల తర్వాత అనుభవిస్తారు. అదన్నమాట దశ తిరుగుట అండంలో. కేవలం శుక్ర మహాదశ, గురు మహాదశే కాకుండా తరచుగా దశ తిరిగిందంటారే, ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి 10 ఏళ్ల వరకు చేసిన పుణ్యపాపములలో సగం తల్లిదండ్రులకు వెడుతుంది. మిగతా సగం ఈతడు 10 నుంచి 20 మధ్యలో అనుభవిస్తాడు. మళ్ళీ 20 వరకు, 10వ ఏడు నుంచి 27 వరకు చేసినటువంటి పుణ్యపాపములు 20 నుంచి 30 మధ్యలో అనుభవిస్తాడు. ఇలా ఎప్పటికప్పుడు ప్రతి 10 ఏళ్లకోసారి వీడు చేసిన పాపపుణ్యాలు వాడికి చెందుతూ ఉంటాయి. అందుకే ఒక సుఖాలు వస్తే ఒక 10 ఏళ్ళు, కీర్తి వస్తే ఒక 10 ఏళ్ళు ఉంటుందన్నమాట. మళ్ళీ ఈ 10 ఏళ్లలో బాగా ఉన్నాడా ఆ కీర్తి, ఆ ధనము, సుఖం పెరుగుతుంది. ఈ సుఖ దుఃఖాల్లో మనం చేస్తున్నదని తెలియక ఇతరుల మీద పడుతూ ఉంటాం. వాడు ఎవడో వచ్చాడండి, నన్ను మోసగించాడండి, ఇదంతా భ్రమ. నిన్ను నువ్వే మోసగించుకున్నావు నీ కర్మ ద్వారా.
మీరు చూడండి, ఎక్కడైనా ఒక్కొక్కడికి ఒక 10 ఏళ్ల పాటు తెగొచ్చేస్తుంది డబ్బు. ఆ 10 ఏళ్లలో వద్దంటే కీర్తి, ఇంకెక్కడికెడితే అక్కడ జనం పడిపోతూ ఉంటారు, నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఢామ్మని పడిపోతారు. ఎందుకనంటే ఈ 10 ఏళ్లలో వీడికి అహంకారం వచ్చిందని అర్థం. ఈ 10 ఏళ్లలో వీడు రెచ్చిపోయాడు, చెయ్యని పాపాలు చేశాడా, తర్వాత 10 ఏళ్ళు పడుకుంటాడు. అలా కాకుండా ఇప్పుడు ఈ 10 ఏళ్లలోనూ సుఖం వస్తున్నప్పుడు, ధనం వస్తున్నప్పుడు, కీర్తి వస్తున్నప్పుడు ఇంకా భగవంతుడిని పట్టుకుని మంచి పనులు చేస్తే మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు సుఖాలు పెరుగుతాయి. అందువల్ల అనుక్షణం మనం పడిపోతున్నామంటే అది మనం చేసిన పాపాలే. మనం పెరుగుతున్నామంటే, కీర్తి పొందుతున్నామంటే, ధనం పొందుతున్నామంటే, శాంతి పొందుతున్నామంటే అది పుణ్యఫలం. ఈ పుణ్యపాపములు అవశ్యమనుభోక్తవ్యం, తప్పక అనుభవించవలసిందే. వీటి నుంచి బయటపడాలంటే అనుభవం మీద కోరిక లేకుండా పరమేశ్వరుడికి అర్పించాలి. పరమేశ్వరార్పణ వస్తువుని మొత్తం అతనికి అర్పించాలి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.